హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే phonepe గూగుల్ పే వాడేవారికి గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక డిజిటల్ ఇండియా దిశగా దేశం నిరంతరం ముందుకు సాగుతుంది. ఇందులో upi అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తుంది. లక్షలాది మంది ప్రతిరోజు తమ చిన్నపాటి పెద్ద చెల్లింపులను upi ద్వారా చేస్తున్నారు. దీని వేగం, సరళత దీనిని అత్యంత జనాదరణ పొందినదిగా చేసింది. కానీ తరచుగా ఒక చిన్న పొరపాటు వల్ల డబ్బు తప్పు ఖాతాలోకి వెళ్ళిపోతుంది. దానిని తిరిగి పొందటం కష్టమవుతుంది. ఇక ఈ సమస్యను పరిష్కరించడానికి National Payments Corporation of India N P C I ఒక ముఖ్యమైన చర్య తీసుకుంటుంది. ఎన్పిసిఐ కొత్త నియమం ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాము. ఎన్పిసిఐ ఒక కొత్త నియమాన్ని జారీ చేసింది. ఇక దీని ప్రకారం ఇప్పుడు ఎవరైనా upi ద్వారా డబ్బు పంపినప్పుడు ట్రాన్సాక్షన్స్ స్క్రీన్పై రిసీవర్ పేరు బ్యాంకు రికార్డులలో నమోదైన పేరుగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు చాలామంది మొబైల్లో సేవ్ చేసిన పేరు లేదా నెంబర్ను చూసి డబ్బు పంపేవారు. దీనివల్ల మోసపోయే లేదా పొరపాటు జరిగే అవకాశం అయితే ఉండేది. ఇక కొత్త నియమం ఈ గందరగోళాన్ని తొలగిస్తుంది. డబ్బు సరైన వ్యక్తికి మాత్రమే చేరేలా నిర్ధారిస్తుంది. ఇక ఈ నియమం ముఖ్యంగా పీటీపీ అంటే వ్యక్తి నుండి వ్యక్తికి, అలాగనే పీటీపీఎం వ్యక్తి నుండి వ్యాపారి ట్రాన్సాక్షన్లపై వర్తిస్తుంది. దీని లక్ష్యం upi వినియోగదారులకు మరింత భద్రత, పారదర్శకతను అందించటం. వినియోగదారుడు ఎవరైనా డబ్బు పంపినప్పుడు ట్రాన్సాక్షన్కు ముందు నిజమైన ఖాతాదారుడి పేరు కనిపిస్తుంది. దీనివల్ల డబ్బు ఎవరికి పంపాలనే విషయాన్ని నిర్ణయించుకోవచ్చు. ఇక ఎన్పిసిఐ నియమం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందో తెలుసుకుందాము. ఇక ఈ నియమం జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తుంది. ఇక గూగుల్ పే, ఫోన్పే, Paytm అలాగనే భీమ్ వంటి అన్ని upi ప్లాట్ఫామ్లు ఈ మార్పును తమ సిస్టంలో చేర్చుకోవాలి. అయినప్పటికీ ట్రాన్సాక్షన్స్ పొరపాటున తప్పు ఖాతాకు జరిగితే వినియోగదారుడు వెంటనే సంబంధిత వ్యక్తిని సంప్రదించాలి. డబ్బు తిరిగి రాకపోతే బ్యాంకులో ఫిర్యాదు చేయాలి. N P C I help line one eight double zero one two zero one seven four జీరోకి కాల్ చేయాలి లేదా వారి వెబ్సైట్లో ఫిర్యాదు చేయాలి. ఈ మార్పు ట్రాన్సాక్షన్లను సురక్షితం చేయటమే కాకుండా డిజిటల్ చెల్లింపులపై సామాన్య ప్రజల విశ్వాసాన్ని కూడా పెంచుతుంది.